నిధులు ఎన్ని రకాలో తెలుసా? పూర్వకాలంలో రాజులు గుప్త నిధులను కొన్ని ప్రాంతాల్లో దాచిపెట్టి నాగబంధం, చక్రబంధనం లాంటి బంధనాలతో కట్టుదిట్టం చేసేవారు. కొన్ని శక్తులను నిధులకు కాపలాగా ఉంచేవారు. అయితే పరమేశ్వరుడు దాని ప్రకారం నిధులు 4 రకాలుగా ఉంటాయి. అవే కచ్చప, మకర, శంఖ, పద్మ అనే నిధులు. ఈ నిధులలో శంఖ, పద్మ నిధులు ఎలాంటి శబ్దం వినిపించినా వేరొక ప్రదేశానికి తరలిపోతాయి. కానీ మకర, కచ్చప నిధులు ఒకే చోట స్థిరంగా ఉంటాయి. మకర, కచ్చప్ప నిధులను పొందాలనుకుంటే అది శివానుగ్రహంతో మాత్రమే సాధ్యమవుతుంది. శంఖ, పద్మ నిధులు పొందాలనుకుంటే విష్ణు, శివ, అమ్మవారి అనుగ్రహంతో మాత్రమే సాధ్యమవుతుంది. ఇకపోతే కాకులు, డేగలు, కొంగలు వంటి పక్షులు ఎక్కువగా సంచరించే ప్రదేశంలో నిధులు ఎక్కువగా ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. అలాగే భూమి నుంచి తామర పువ్వుల వాసన వచ్చే చోట, కాకులు సంభోగం చేసే చోట నిధులు ఉంటాయని చెబుతారు. అంతేకాదు, పురాతన దేవాలయాలు, పాడుబడిన చెరువులు, ఎన్నిసార్లు పశువులు గడ్డిమేసినా తెల్లవారేసరికి గడ్డి మొలిచే స్థలంలో నిధి ఉన్నట్టు చెబుతుంటారు. ఇకపోతే తిరుమల శ్రీవారి ఆలయంలో ఉండే నవనిధులను శ్రీవారి హుండీ సంపదలు శంఖనిధి, పద్మనిధి అనే దేవతలు కాపాడతారట. ఆలయానికి ఉత్తర భాగాన కుడివైపున చేతుల్లో పద్మాలతో పద్మనిధి, దక్షిణ దిశలో ఎడమవైపు చేతుల్లో శంఖాలతో శంఖనిధి దేవతలు వెలిశారు. శ్రీవారి ఆలయ మహాద్వారానికి రెండు పక్కల ద్వారపాలకుల లాగా ఎత్తైన పంచలోహ విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహాలే శంఖనిధి, పద్మనిధి దేవతలు. ఈ దేవతలే శ్రీవారి సంపదను కాపాడతాయని చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.